తల్లిని అమ్మా భర్త వచ్చే రాకడ కళ్ళతోని చూస్తున్నదా ఓ ఎవ్వలాలా. అగో చూడుండ్రి ఎవ్వలాలో, నా భర్త రానే వస్తున్నాడు, నా భర్త బయటికి వెళ్ళిపోయి పాద సేవ చేసుకొని వస్తానని.
అడ్డం పట్టరు అడ్డం. గట్ల.
మరి అన్నల రాజ్యం అడిగి రాజ్యం అనుకున్న చేసుకున్న భర్త రాజ్యమే సవరాజ్యం అనుకున్న ముని వెనక సరసమాడినా కానీ ముత్తైదో తనం మేలో అనుకున్నా. నా భర్త రాని వస్తున్నాడు, భర్త బయటికి వెళ్ళిపోయి పాద సేవ చేసుకొని వస్తానని. ఐవర్తిగా ఐవర్తి ఆకాతని మళ్ళీ పట్టుకొని కానాడు కనుక తల్లి భర్త బయటికి బయలుదేరి వస్తున్నది గా శ్యామలాదేవి. ఎట్లా వస్తున్నది? పొద్దు పొద్దుల్లో రెండు పొద్దులే రెండు యవ్వన పోయిలాల గొప్పియాలలో. పొద్దు పొద్దుల్లో రెండు పొద్దులే రెండు యవ్వన పోయిలాల గొప్పియాలలో. ఆడికెళ్ళి గాబాల బాల బయలు ఎల్లే, ఆడికెళ్ళి గాబాల బాల బయలు ఎల్లే. గంటల్లా దర్వాజా గలముగా దాటే, గంటల్లా దర్వాజా గెమంగా దాటే. భర్తున్న బేటికి బాల బలంతో తిరిగేనా వందనాలు వేసే, కాపాడంతో తిరిగేనా దండమూలు పెట్టే, కాపాడంతో తిరిగేనా దండమూలు పెట్టే. చిన్నట్టి ఉదగమూలు ధరణి పైన మోపే, కూడి సెంపకులతోని కూడి పాదం కలిగే. నా మొగడు ఏమైంది?
ఏ ఇదేంది?
ఏం నొచ్చింది?
నీ అవ్వ మొత్తం లేపబడితే ఒక్కసారి సడన్ గా సింగిల్ తడుతున్నాయా లేపినావా?
అయ్యో నీ సింగులు తడుతానే కదా అని లేపినా.
జర్రైతే ఈ అవ్వ ఇచ్చేది మన మొత్తం పోవు.
ఓ మంచి ఇజ్జత్, నీకు ఇజ్జత కూడా ఉందా? మందిలో చెప్పుకుంటావా? అయ్యో కూడి పాదం కడిగేనా కూడి కురులో దువ్వే, ఎడమ పాదం కడిగేనా ఎడమ కురులో దువ్వే, నీకన్నా ఎక్కువ నాకు ఎవరయ్యా,
అట్లా అంటావా? ఏ ఎవరు లేరు నాకంటే ఎక్కువ నీకు వాళ్ళు ఉంటారే, నేనే నీకు ఎక్కువ.
రావయ్యా నాదుడా రంగులని మేడకు,
అత్త
రావయ్యా నాదుడా రంగులని మాలుకో.
అత్త
ఇదే ఇదే మన మాలు,
ఇదేనా? అబ్బాయి ఎవరు రంగు రంగుల మాలు మన ఇదేనా?
ఇదే మాలు.
అబ్బా, మస్తు ఉంది, సూపర్ ఉంది.
సూపర్ ఉందా?
ఏ అవ్వ మెరుతున్నాయి కదా, బాగా మెరుతుంది.
మంచిగుందా మాలు? మంచిగుందా?
మంచిగా ఉంది కానీ మరి ఆకలి అవుతుంది కదా.
ఆకలి అవుతుందా? భర్త వచ్చే రగడ కళ్ళతో చూసింది కన్న తల్లి కానాడు శ్యామలాదేవి. ఓనాద ఓనాద ప్రాణేశ్వర, ఎడ్డోడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని కునిపియరాదు అంటారు. మరి అన్నల రాజ్యం అడవి రాజ్యం అనుకున్నా, చేసుకున్న భర్త రాజ్యం సమరాజ్యం అనుకున్నా, నా భర్త కచేరి కాడ రాజవేలిని దేశమేలినాడు. అటు రాజవేలిన దేశం వెళ్ళిన రందెక్కువ ఉంటుందో అంటారు. నాదా ప్రాణేశ్వర, 36 కూరలతోని ములకపూల పచ్చడితో నేను భోజనాలు పెడతానయ్యా. కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా, కూర్చుండు ప్రాణనాదా ఓ నాదా, నువ్వు కుర్చీ పీఠాల మీద ఓ నాదా, నువ్వు కుర్చీ పీఠాల మీద ఓ నాదా, 36 కూరలాట ఓ దేవుడా, ములక పూల పచ్చడాట నారాయణ, అయ్యో 76 కూరలాట నారాయణ,
76 కూరలాట నారాయణ
దేవానందుల మజ్జిగ ఓ దేవుడా,
దేవానందుల మధ్య ఓ దేవుడా
అన్నమూలు పెట్టినాదా నారాయణ,
అన్నమూల పెట్టినాదా నారాయణ
నువ్వు తినవయ్య ప్రాణనాదా ఓ నాదా, నువ్వు అన్నమూలు తినవయ్యా ఓ నాదా.
అన్నమూల తినవయ్యా ఓ నాదా.
అప్పుడు రాజునైనా
అప్పుడైనా రాజా ఓ నాయనా,
అప్పుడు ఒక రాజునట ఓ బామ,
అప్పుడు ఒక రాజా ఓ బామ,
ఆడు మూడు కలిపినాడే
ఆడు మాట కలిపినాడే ఓ నాదా.
భగవంతునికి అప్పుడైనా కానీ ఏనాడు రాజవర్య మరి శ్యామరెడ్డి ఏనాడైనా కానీ ఆటమూడు ఏనాడు కలుపుతా ఉన్నాడా? ఇక తొలి బుక్క పెట్టినాడా, మలి బుక్క పెట్టినాడా, తొలి బుక్క పెట్టినాడా,
మన బొక్క
తొలి బుక్క పెట్టినాడా, మలి బుక్క పెట్టినాడా, కంగనాల చేతికేమో కంగనాల కట్టినాడా, కంగనాల చేతికేమో ఆటమోటు కలిపినాడా, కపడన్న వేసినాడా, ఆటమోటు కలిపినాడా. అరే రాజు ఏనాడైనా గాని 66 ఊరలు అల్లముల పచ్చడి, 76 ఊరలు దేవనందుల పెరిగైన గాని ఆటమోటు కలిపిండే ఏనాడు రాజు రాజ్యాన రాజు నాలుగు బుక్కలు తినంగానే బామా ఏమైంది కులంగి కులసఖ్య, నాలుగు బుక్కలు తిన్నా ఒక్క ముద్ద తిను బామా. బామా కులంగి కులసఖ్య ఏమైంది బామా? చిలకలంటే ముఖం చిన్నవేంది, అంశలంటే ముఖం ఆడిపోయింది బామా. చిన్నవైన కారణం ఏముంది బామా? బామా చిన్నవైన కారణం ఉంది, నీకేం కావాలి బామా?
నాదా
చీరలు లేక చిన్నవైనవా, రైకలు లేక రంది పడుతున్నావా?
అయ్యా లేకుండా మిండలు లేక చిన్నమైన.
ఏం మాట్లాది మిండలు లేకుండా చిన్న పోతా అరేవాడన్నా?
నా మిండెడున్నా ఓ దిక్కుమాలోడా, నా మిండెడు ఉండగా ఇంకో మిండెడు కావాలా? ఇది కాదురా మిండెడు.
ఏ ఈడు ఈడు గట్లే లేకినోడు ఈడు.
మా పక్క పక్క ఎవరైనా ఆలుమూలు కొట్లాడతారంటే కాస్త వచ్చి సొచ్చుడే.
అయ్యా నీ పిల్లలు చూస్తే ముద్దుగా ఉంది అయ్యా.
బామా ఎందుకోసమని చిన్నవేనవు బామా?
అయ్యయ్యో ఓనాదా, అయ్యయ్యో ఓనాదా, చీరలేక ఓనాదా, నిలిచిన ఓలేదు, రైకలేక ఓనాదా, రంది నాకు లేదయ్యా, ఓనాదా, చీరలేక ఓనాదా, చిన్న ఓలేదే, ఒక్క కోరికున్నాదయ్యో నా ముద్దుల మొగడా,
ఏ ఏమైంది చెప్పు.
ఒక్క కోరికున్నాదయ్యో నా లవ్లీ మొగడా,
అయ్యో మీద పడిపోతుంది చెప్పు.
ఒక్క కోరికున్నాదయ్యో నా బర్రె మొగడా.
ఏమి కోరికుందా అమ్మో నా చండాల పిల్లమా? ఏంటి ఏం కోరికుంది నీకు?
ఏది కావాలంటే అది ఇస్తావా?
కోరుకో బామా బామా.
నువ్వు ఏదన్నా కోరుకో, నువ్వు ఏది కోరుకుంటా అది ఇస్తా, కాదానా లేదానా?
భర్త వచ్చిన వాళ్ళే కన్న తల్లి కళ్ళతోను చూసింది. భార్య భర్తలు బ్రాహ్మణుల భోజనం అన్నారు, ఆలుమూల కొట్లాట అద్దముల నీడు అన్నారు. బామ కులంగి కుల సఖియ మగువ నా భార్య, చీరలేక చిన్నవైనవా, రైకలేక రందితోనున్నావా, సొమ్ములు లేక సొమ్మ సిల్లి ఉన్నవా, ఎండి సూద ఎండి మేడ చిన్న గుట్టలవే చిన్న ఏగల మందలు, పెద్ద గుట్టలవే పెయ్యలేగల మందలు, ఆవుల మందలు గోవుల మందలు మనకున్నాయి బామా. చిన్నవైన కారణం నాతోని చెప్పు అని బాట వరక వరకల్లా నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
బామా ఎందుకొరకు?
నాదా ప్రాణనాదా ఓ నాదా, నువ్వు ఏమంటే చెప్పవాలి ఓ నాదా,
ఏమంట చెప్పవాలి ఓనాదా,
నువ్వు చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదా,
చెబుతున్న మాటలయ్యా ఓనాదా,
నువ్వు శివనందు పెట్టరాదే ఓ నాదా,
శివనంద పెట్టనాదే ఓనాదా,
మనకు ఎక్కి చూడ ఎండి మేడ ఓ నాదా,
చెయ్యి నొప్పి పెడుతుందా నాదా?
ఎక్కసోడు ఎండి వేడ ఓనాదా,
చెయ్యి నొప్పి పెడుతుందా?
దిగుతుల బంగారు మేడ ఓ నాదా,
మీది కాను ఆమె తలకాయ కనబడుతుంది.
దివసల బంగారు మేడ ఓనాదా,
మనకు చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్న గొట్టాల మీద ఓనాదా,
మనకు చిన్ని లేగల మందలయ్యా ఓ నాదా,
మీద కాను
చిన్నలేగ మందలయ్యా ఓనాదా,
ఫోన్ వస్తుంది.
మనకు పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
కడియా కడియకు ఉండను ఉండను అట్లనే ఉండను.
పెద్ద గొట్టాల మీద
కడియాయి.
మనకు పెయ్యలేగల మందలయ్యా ఓ నాదా,
ఓనాదా, వెయ్యలేగ మందలయ్యా ఓనాదా,
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
వెంకట్టిగా.
అన్నీ ఉన్నాయి కానీ ఓనాదా,
పాపకారి గర్భం అందే ఓ నాదా,
పాపగారి గర్భమంది ఓనాదా,
మాకు ఒక్క కొడుకు లేకపాయే ఓ నాదా,
ఒక్క కొడుకు లేకపాయే ఓనాదా,
ఒక్క బిడ్డ లేకపాయే ఓ నాదా,
ఒక బిడ్డ లేకపాయే ఓనాదా.
ఓ నాదా ప్రాణేశ్వర,
అరే అరే
ఏవాడ కట్టుకున్ననైనా నేనెళ్ళిపోతా ఉంటే ఇరిగింటి రక్క సాగదోలు సమ్మక్క, అరే గొడ్డు శ్యామలదేవి గొడ్డు శ్యామలదేవి అని ఆ
లొల్లి అర్రే
ఏ కొద్దిసేపు తీయు కాను ప్లీజ్, కొద్దిసేపు తీయు.
పేరణాల పెట్టబట్టే ఓ నాదా,
అద్దనికి తీయరా,
ఆ పేరణాల పెట్టబట్టే ఓ నాదా, నీ ముండకే ముచ్చటాని ఓ నాదా, నా ఎనకెక్కిరియబట్టే ఓ నాదా, ఓ నాద ప్రాణేశ్వర, ఏ ఊరికి పోయినా ఏ పల్లెకు పోయినా గాని ఓ శ్యామలదేవి నీ గర్భవాసమందు ఎందరు కొడుకులు అంటారు గాని ఎందరు బిడ్డలు అంటారు గాని నీకు భూమి ఎంత ఉన్నది బిడ్డో, నీకు జాగెంత ఉన్నదని మాట వలక ఓరి నాదా,
తీయరా కొంచెం. అంగ నువ్వు చెయ్యి బాగా నొప్పుతాను.
చెప్పు బామా.
నాకు పిల్లలు కావాలనయ్యా ఓ నాదా, ఓ నాదా ప్రాణేశ్వర, మన గర్భవాసం అందునాదో మనకొక్క బిడ్డే ఉంటే మన బిడ్డ ఉంటున్నాదా, మన బిడ్డ పెరిగి పెద్దగా అయినాడయ్యో, ఏ ఊరు కన్నా మన బిడ్డని ఇచ్చినామనుకో విడిది విడిది పెద్ద మనుషులమై మన మరణమైతనయ్యా.
జరుగు. అవ్వ పట్టుకో, చిక్కలు ఘోరంగా వస్తాను. పట్టుకో చెయ్యి పట్టుకుంటే అబ్బాను. ఏమన్నా గిడ పెట్టి ఇస్తే అయిపో.
ఈ ముచ్చట ముచ్చట కన్న బిడ్డకు చేస్తానయ్యో, బిడ్డ ఏ సేన్లల్లో ఉన్నా బిడ్డ ఏ సెలకల్లా ఉన్నా సేననక సెలకనక తలపనక తాళవనక చేతుల 10 రూపాయలు లేకుండా నా 16 బలగాను చూసుకొని వస్తానని ఆ ఏడు వాడాలెల్లా బిడ్డ బిడ్డ ఎల్లి వచ్చి బిడ్డ ఉరికి వచ్చి మన మీద వాడి ఏడబోతివే అవ్వా, ఏడబోతివే నానా, కష్టమేమి అవ్వా, మీరు చూసినారే బాధలేమి అవ్వా, మీరు చూసినారే కానీ కాకుల పాలు మమ్ము చేసినారా, పొద్దు పడిసే కాడా మేము ఉన్నవే అవ్వా, ఎనడు పొద్దు మూకు ఎనడు తెల్లవారు ఓ నాద ప్రాణేశ్వర
ఏడుకొండ బిడ్డ అమ్మ బిడ్డ ఎల్లే వచ్చా బిడ్డ వరకే వచ్చి మన మీద వాడు ఏడవోది ఏడవోది నానా కట్టమేమి అవ్వ నువ్వు చేసినావే బాధలేమి అవ్వ మీరు చేసినారే కానీ కాకుల బాలు మమ్మ చేసినారా పొద్దు పొడిసే కాడా మేము ఉన్నమేవా తిరుపతి ఎర్రదిల్లారా
అరే
బిడ్డలు ఎల్లి వచ్చినాలా ఎదకొచ్చ మీద పడి ఏడుస్తానయ్యా, నా సచ్చిన జీవంపు కాదే ఓ నాదా,
సత్యదేవమ్మ కాదే ఓనాదా
సరగంపు పుట్టనయ్యా ఓ నాదా,
సరే గమ్మ ఒట్టనయ్యా ఓనాదా
నా బాకి లేకపాయే ఓ నాదా,
సరగ ఓనాదా
బిడ్డలే కావాలనయ్యా ఓ నాదా,
బిడ్డలు కావాలయ్యా ఓనాదా
నాకు కొడుకులు కావాలనయ్యా ఓ నాదా,
కొడుకులు కావాలయ్యా ఓనాదా
లేదని కాదని అంటే ఓ నాదా,
లేదని కాదని అంటే ఓనాదా
నా ప్రాణమలా తీసుకుంటా ఓ నాదా,
ప్రాణమలా తీసుకుంటా ఓనాదా.
ఓ బామా, ఏ బామా, ఎందుకని బాధపడుతున్నావు బామా?
నాదా. ఆహా.
అందుకే అంటారు అవ్వలాలా, సతికి ఆపద వచ్చినప్పుడు పతి అంటారు, పతికి ఆపద వచ్చినప్పుడు సతి అంటారు అవ్వలాలా. గా భార్య భర్తలంటే కనురెప్ప కనుగుడ్డి లాంటి వారవ్వా. కనురెప్ప అంటేనేమో భర్త లాంటి వాడు, కనుగుడ్డు అంటే భార్య లాంటిది. బామా కులంగి కుల సఖ్య మనకి ఏమి తక్కువ ఉన్నది బామ? ఎండి అంటే మనకు ఏనాడు బానిస తిరుగుతుంది, ఎండి అంటే పిండితోని సమానమే. బామా చిన్న గుట్టల మీద చిన్న లాగల మంద ఉంది, పెద్ద గుట్టల మీద పెయ్య లాగల మంది, ఆవుల మంద గోవుల మంద, అష్ట సంపద ఇష్ట వైభోగం ఉన్నది బామా. అందుకే అంటారు అవ్వలాలా, భార్య భర్తలు ఇద్దరు ఏకమైతే బ్రహ్మలోకం మెచ్చునట. భార్య భర్తలు ఇద్దరాలు పొద్దురాలు పోకుండా గాని ఏనాడు అయినా.